అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. నేను కామెంట్స్ ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తూనే ఉన్నాను, ఇస్తూనే ఉన్నాను. కాకపోతే కనుక ఇద్దరు ముగ్గురు పాపం వాళ్ళ పేర్లు చెప్పండి అని అప్పుడప్పుడు కూడా నాకు కామెంట్లలో చెప్తున్నారనమాట. అంటే మా పేర్లు చెప్పండి, మా పేర్లు చెప్పండి అనేసి. నాకు చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే కనుక మీ వరకు నా ఛానల్ వచ్చేసి మీరు చూసి మళ్ళీ కామెంట్ చేసి మళ్ళీ మీ గురించి నాకు చెప్పమని చెప్పడం నాకు చాలా సంతోషమే. కాకపోతే కనుక నాకు టైం దొరకక ఈ కుకింగ్ ఛానల్ ఇవి అవి చేసుకునే లోపు నాకు టైం దొరికేది కాదు. ఈరోజు ఒక 10 నిమిషాల టైము కొద్ది ఖాళీగా ఉన్నాను కదా, అందుకనేసి ఇప్పుడు మీ పేర్లతో సహా మీరు ఎవరైనా నాకు కామెంట్ చేశారు, ఎవరు నెగిటివ్ చేశారు, ఎవరు పాజిటివ్ చేశారు, ఇవన్నీ నేను ఎక్కడ దాచకుండా ఓపెన్గా చెప్పేస్తాను. ఒక్కొక్కర్ల పేర్లు 100%గా విడివిడిగా చెప్తానండి దీంట్లో అయితే కనుక. అయితే ముందుగా చెప్పమ్మాయి, ఎవరేం రాశారు?
ఫస్ట్ మన షేక్ నసీమా, మాషాల్లా ఆల్ రౌండర్ రజియా సిస్టర్ అల్హమ్దులిల్లా అని పెట్టండి.
నసీమా thanks అండి, మీకు చాలా చాలా thanks. మీ పేరు చాలాసార్లు తీసుకున్నాను నసీమా, ఎందుకంటే నాకు చాలా టచ్ అయ్యారు మీరు, నా సిస్టర్ లాగే, ఓన్ నా సిస్టర్ లాగే టచ్ అయినారు మీరు. అంటే మీరు ఎంత నాకు ప్రేమ చూపిస్తున్నారో నేను కూడా అంతే ప్రేమ చూపించనీక నేను 100% ప్రయత్నం చేస్తూనే ఉంటానన్నమాట. మీరు మీ పిల్లలు మీరు అందరూ హ్యాపీగా ఉండాలని నేను అల్లాకు చాలా చాలా దువా చేస్తున్నాను నసీమా.
మన నెక్స్ట్ సబ్స్క్రైబర్ ఎవరంటే కుక్ విత్ జో వ్లాగ్స్ అంట. అస్సలాము అలైకుం సనా, ముజే థోడా గైడెన్స్ తో I to have a channel. కొంచెం గైడెన్స్ కావాలంట.
మన ఇంకొక సబ్స్క్రైబర్ వచ్చేసి మనకి ఏమని పెట్టారంటే కనుక, తను కూడా ఒక కుకింగ్ ఛానల్ ఏదో ఉన్నట్టుగా ఉందండి, తన కుకింగ్ ఛానల్ గురించి చెప్పమని చెప్పారు ఇలాగనేసి. అంటే ఎలా చేయాలా ఏంటి అనేది ఏం కాదు, మీరు మీకు యూస్ వచ్చినా రాకపోయినా కానీ సరే, ఎవరు చూసినా చూడకపోయినా కానీ సరే, మీరు మాత్రము ఈరోజు ఎవరు చూడలేదు, నాది ఈ వీడియో అనేది ముందుకు వెళ్ళలేదు అనేది మీరు అస్సలు ఎక్కడ ఏం పట్టించుకోవద్దండి. మీరు వీడియో చేస్తూ ఉండండి, అప్లోడ్ చేస్తూ ఉండండి, పెడుతూ ఉండండి. ఇంకొకటి ఏం చేస్తారంటే మీరు షార్ట్ అనేది ఎక్కువ పెట్టండి. మీకు ఎన్ని ఓపిక ఉంటే అన్ని రోజుకి 5, 6 అలాగా పెడుతూనే ఉండండి. అందులోనే మనకు సబ్స్క్రైబర్స్ అనేటివి సబ్స్క్రైబర్స్ పెరుగుతారనమాట. మనకు అందుకే యూస్ వచ్చినా రాకపోయినా సబ్స్క్రైబర్స్ మాత్రం కంపల్సరీ వస్తారనమాట. మన యూస్ అనేది చాలా ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. మీరు మాత్రం ఎవరు చూసినా చూడకపోయినా కానీ సరే ప్రతిరోజు ఒక వీడియో, లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉండండి, పెడుతూ ఉండండి. ఆటోమేటిక్గా ఒక్క రోజు కాకపోయినా ఒక్క రోజు మంది అయినా కానీ సరే, మా ఛానల్ అయినా కానీ సరే అంత ఫాస్ట్గా మేము గ్రోత్ అవ్వలేదు. 5 సంవత్సరాల నుండి మేము కష్టపడితే ఇప్పుడు ఈ లెవెల్లో వచ్చి ఉన్నాను అనమాట. అది కూడా పిల్లల దగ్గరుండి మనకు సహాయపడుతున్నారు. అంటే ఇంకా అప్లోడ్ చేయడం, పెట్టడము, మేము కూడా షార్ట్లు అనేటివి ఎక్కువ పెట్టుకుంటూ పోతున్నాము. పైనుండి వచ్చేసి కొద్దిగా వీడియోస్ కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా ప్రతిరోజు ఒక్కటైనా కానీ అప్లోడ్ చేస్తున్నాం. అందుకనేసి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీరు కూడా చాలా ముందుకు వెళ్తారు.
ఇంకొకటి ఏంటంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో వాళ్ళు మనకు సపోర్ట్ చేయాల. ఫస్ట్ మెయిన్ మన ఇంట్లో ఉన్న వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. మన ఇంట్లో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మన సపోర్ట్ ఉండాలండి. పైనుండి వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మన కామెంట్లు పెట్టేటప్పుడు కొద్దిగా బయట వాళ్ళు కొంతమంది చాలా ప్రేమగా పెడతారండి నిజంగా, కొంతమంది మాత్రం చాలా నెగిటివ్గా పెడతారు. నెగిటివ్గా పెట్టినట్టు మాత్రం మీరు అస్సలు పట్టించుకోవద్దండి, అస్సలు పట్టించుకోవద్దండి. పెడితే పెట్టని అంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్కే పెడుతూ ఉంటారనమాట కామెంట్స్ అంటే. అందుకనేసి మనకు కూడా ఏదైనా కామెంట్ పెట్టారనుకోండి, లైక్ ఓకే మనకు మంచిగా పెట్టారనుకోండి, బాగా రెస్పాండ్ చేయండి, మీరు వాళ్ళకి బాగా ప్రేమ అనేది పంచండి. మీరు ఇంకొకటి ఏం చేస్తారంటే కనుక నెగిటివ్ పెట్టారనేసి మీరేం పెద్దగా వాళ్ళ గురించి ఆలోచించద్దండి. మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే కనుక ఏ కామెంట్ అయినా కానీ సరే మనం ఆ కామెంట్ని దాటుకొని ముందుకు వెళ్తేనే మనం యూట్యూబ్ ఇందులో మనం ఏ వీడియోస్ అయినా చేయగలుగుతాం, ముందుకు వెళ్ళడానిక మనకు బాగుంటుంది. మనకు మోటివేషన్ అనేది మనం చేసుకోవాలి అంతవరకే. అమ్మో వీళ్ళు ఇలాగన్నారు, అమ్మో వాళ్ళు అలాగన్నారు అనేసి మనం కొద్దిగా మనసులో ఏదో ఫీల్ అవుతూ మనము ఇంకెందుకులే అనేసి అస్సలు మానొద్దు, ఎక్కడ మానొద్దు. ఎందుకంటే కనుక 10 మంది 10 రకాలుగా అంటారు అనమాట. 10 మందిలో ఒక్కరైనా కానీ సరే మనకు ఏదో ఒకటి చెప్తారు, అంటే ఏదో ఒకటి. మరి 10 మంది బాగుంది అని 9 మంది బాగుంది అనేసి ఒక్కరు బాగాలేదంటే కనుక అది మీరు పట్టించుకోవద్దు, అస్సలు పట్టించుకోవద్దు. మీ పని మీరు చేస్తూ ముందుకెళ్ళండి. కామెంట్లకి మాత్రము మీరు బాగా రిప్లై ఇవ్వండి. గుడ్ కామెంట్కి, మంచి కామెంట్కి మాత్రం బాగా ప్రేమగా కామెంట్కి ఫాస్ట్గా మీరు రిప్లై ఇవ్వండి. నెగిటివ్ కూడా ఇవ్వండి, ఇవ్వద్దని చెప్పడం లేదు. కాకపోతే కొంతమంది ఉంటారు కదా నెగిటివ్ పెట్టేటోళ్ళు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళకి అది ఒక హ్యాపీ అనమాట. వాళ్ళకు మనం ఇలాగ నెగిటివ్ పెట్టాం కదా అనేసి వాళ్ళు హ్యాపీ, వాళ్ళ హ్యాపీని మనం వద్దని ఎందుకనల్లా, ఓకే హ్యాపీ అవ్వండి వాళ్ళు, అంతే, ఓకే అంతే.
ఇప్పుడు మన నెక్స్ట్ సబ్స్క్రైబర్ నామ్తో సునాహి యోగా అంట. ఎవరి డబ్బుతో కట్టించారు?
గుడక నెగిటివ్ కామెంట్లు వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి అంటే, నేను మా బ్లాగ్ చూడండి, ఇంట్లో హౌస్ అని చూపించాను, ఇల్లు చూపించాను, మా కొత్త ఇల్లు కూడా చూపించాను అనమాట. ఇంకొక సబ్స్క్రైబర్ ఏం చెప్పారంటే కనుక, ఓహో మీకు యూట్యూబ్ నుండి వచ్చిన డబ్బులతో కట్టించారా అంటే కనుక ఆ టాలెంట్ మన దగ్గర ఉందండి. ఈ రోజు కాకపోయినా రేపైనా కానీ సరే యూట్యూబ్ డబ్బుల నుండి నేను కట్టిస్తానన్న దమ్ము ధైర్యం నా దగ్గర ఉంది, తెలుసా మీకు, యూట్యూబ్ నుండి. ఎందుకంటే మరి స్టార్టింగ్ వచ్చినప్పుడు మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ లేరు కదా. ఇప్పుడు మనకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే ఇంకా ముందు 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 మీరు అన్నంత మాత్రాన నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వాను. అంటే నాకు ఆలోచన లేదు, యూట్యూబ్ డబ్బులతో నేను ఇల్లు కట్టాలన్న ఆలోచన నాకు లేదు. ఇప్పుడు ఆ మోటివేషన్ మీరే ఇచ్చారు, చాలా చాలా thanks అండి మీకు.
అతనే ఇంకో కామెంట్ కూడా పెట్టారు మమ్మీ, అంత చెత్త అప్డేట్స్ పెడుతున్నారు, అంత మోసం, పుత్ర డేస్ ఎంత మందిని మోసం చేస్తున్నారు ఎవరికి తెలుసు.
అదే అతడే, అదే సబ్స్క్రైబరే. అంటే సబ్స్క్రైబర్ పేరు వస్తుంటుంది, అతను చెప్పిన కామెంట్ కూడా వస్తుంటుంది. మీరు చూడండి మరి. అతను ఏం పెట్టినా కానీ సరే నేను పెద్దగా ఏం పట్టించుకోవడం లేదు. అంటే ఇలాంటి చీడ పురుగులు అనేటివి బోల్డు మందికి ఉంటారు, మనకొక్కరికే కాదు చాలా మందికి ఉంటారనమాట. మా ఫ్యామిలీలో నేను చెప్పాను, వాళ్ళు కామెంట్ అనేది ఎలా పెట్టినా మనం లైట్కి తీసుకోవాలి, అప్పుడైతేనే నేను ముందడుగు వేయగలుగుతానని చెప్పాను. అతను ఎలాంటి కామెంట్లు పెట్టినా కానీ సరే నేను పెద్ద పట్టించుకోవడం లేదు. అతను టైం వేస్ట్ చేసుకుంటున్నాడు, అతని పని అది, అతను ఏదో చేసుకుంటే పాపం అతను బాగుంటాడు. ఎందుకు మరి నా వీడియోలు చూసి నన్ను కామెంట్ పెడుతున్నాడో తెలియదు అనమాట. అంటే అతను బయట అతనా, లేకపోతే బయట ఆవిడా, మళ్ళీ లేకపోతే మా చుట్టాలా, మనకి అలాంటివన్నీ తెలియవు కదా. ఇందులో ఏవో కామెంట్ పెట్టేస్తే మనం లైట్గా తీసుకోవడం అంతవరకే. లే చెత్త చెత్త పెడుతుంటే నాయన మరి 6000 సబ్స్క్రైబర్స్ ఎలాగవుతారమ్మా, అవునా కాదా? నావి కూడా వీడియోస్ కొంత మాత్రం వాళ్ళకి పనికి వస్తున్నాయనే కదా సబ్స్క్రైబర్లు చేసుకుంటారు వాళ్ళు. అంత చెత్తలాగా అయితే కనుక మనం ఇంత ఎదగము కదా. సబ్స్క్రైబర్లు ఒకసారి కళ్ళు అనేటివి బాగా ఓపెన్ చేసి చూడు సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, ఓకేనా? ఇల్లు యూట్యూబ్ డబ్బుల నుండి అయితే ఇంకా నువ్వు అనుకున్నట్టుగా ఇప్పటికైతే ఆ యూట్యూబ్ డబ్బుల నుండి కట్టలేదు, ఇప్పుడు ఎదుగుతున్నాను యూట్యూబ్లో. ఆ డబ్బులు మాత్రం మా ఆయన చెమట ఇలాగ ఊడ్చినా కష్టపడి చేతులతో తెచ్చిన డబ్బులతో ఆ ఇల్లు మేము కొన్నాం, ఓకేనా? ఇంకా క్యారెట్ ఏమన్నా ఇవ్వాలనా? ఓకే, ఇంకొక చెప్పమ్మా.
ఇంకో సబ్స్క్రైబర్ సర్తాజ్ షేక్, మీరు సలాం చెప్పగానే నేను వెంటనే బదులిస్తాను.
చూడండి అసలు ఎంత హ్యాపీ తెలుసా, నేను అస్సలాము అలైకుం అంటాను. స్టార్టింగ్ వీడియో పెట్టిన స్టార్టింగ్ నా దగ్గర స్క్రీన్ రాగానే హాయ్ హలో అని చెప్పకుండా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు, hi hello welcome to my channel అండి అని చెప్తాను. అంటే అది నా స్టైల్ అనమాట, అంతే. ఫస్ట్ స్లామ్ చెప్పడం మా ఇంట్లో పద్ధతి కాబట్టి నేను ఆ స్లామ్కి అలా చెప్తుంటే ఇంకొక అతను ఎంత బాగా జవాబు ఇచ్చారు తెలుసా, మీ సలాం చేసిన వెంటనే నేను మీ సలాంకి బదులిస్తున్నాను అని చెప్పారు. చాలా చాలా thanks అండి మీకు.
ఇంకో కామెంట్ ఇస్మార్ట్ రెహనా వ్లాగ్స్ ట్రావెల్స్ అంట, చాలా బాగున్నాయండి మీ వీడియోస్, ఇలాగే కంటిన్యూ చేయండి.
ఆలకిచ్చారండి మీరు, నా వీడియోస్ బాగానే ఉన్నాయి, మీరు ఇంక ఇలాగే కంటిన్యూ చేయండి అని చెప్తున్నారు. 100 మందిలో 90 మందికి నా వీడియోస్ నచ్చి ఒకరికి నచ్చకపోతే నాకు పెద్ద ఫరకేం పట్టదు, ఓకేనా? చాలా thanks అండి మీకు, నాకు మళ్ళీ మోటివేషన్ ఇస్తున్నారు మీరు. Next comment.
CH Venkat అంట, న్యూ సబ్స్క్రైబర్ అండి, కొంచెం తినడానికి పిలవండి.
<laughs> వచ్చేయమ్మా, మీకన్నా ఎక్కువైతే ఏం కాదు. మీరు ఎప్పుడు వచ్చినా కానీ సరే వండి పెట్టే ధైర్యం నాకుంది, ఓకేనా? మీరు తినాలి అంతవరకే కానీ చేయగలుగుతాను, పెట్టగలుగుతాను. చాలా సంతోషం అమ్మా.
షేక్ ఐషా అంట మమ్మీ, అస్సలం లేకుం Sana, I'm from Dharmavaram, Sathya Sai district. ఈవిడ చాలా కామెంట్స్ పెట్టిందండి మా వీడియోస్కి.
ఆయిషా చాలా మంచి పిల్ల నిజంగా. ఈ ప్రతి కామెంట్కి ఎంతో ప్రతి వీడియోకి చాలా మంచి కామెంట్స్ పెడుతుంది పాప. చాలా అంటే నా కూతురు లాంటిది అసలు చెప్పాలంటే. ఇంకా ఎంతో మంచి రెస్పాన్స్ అంటే నాకు ఇలాంటి వాళ్ళు అంటే చాలా చాలా ఇష్టం. నా ఫ్యామిలీలో ఒకరన్ని నేను చూస్తాను తెలుసా అండి. ఆశ, నువ్వు చాలా బాగుండాలా, నువ్వు చదువుకుంటున్నావో లేకపోతే ఇంట్లో ఉన్నావో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం చదువుతూ ఉండు. ఎప్పుడు నేను అల్లాకు దువా. ఆస్మా హైదరాబాద్, కరీంనగర్, హైదరాబాద్. ఆస్మా సంథింగ్ కరీంనగర్, హైదరాబాదు, ఆ రెండు పేర్లలో కొద్దిగా హైదరాబాదే లే ఆస్మా కరెక్ట్, హైదరాబాద్. ఆస్మా నువ్వు ఎలాగున్నావు ఏటి, నువ్వు చాలా బాగుండాలా, నువ్వు కూడా నా కూతురుతో సమానం తెలుసా. చాలా మోటివేషన్ ఇస్తున్నారు మీరందరూ నాకు.
మన ఇంకో సబ్స్క్రైబర్ మానస, సూపర్ సూపర్ అమ్మ, అమ్మ ఒకసారి మా అమ్మ హాయ్ చెప్పండి అమ్మ, పేరు వరలక్ష్మి అమ్మ.
హాయ్ మానస, వరలక్ష్మి గారండి, మీకు హాయ్ అండి. నా తరపు నుండి, మీ కూతురు తరపు నుండి, ఇద్దరు తరపు నుండి మీకు హాయ్ హాయ్ అండి. మీరు ఎలా ఉండాలి, మీరు చాలా బాగుండాలి అనేసి నేను కోరుకుంటున్నాను. మానస చాలా చాలా thanks అమ్మా నీకు. నువ్వు కూడా చాలా చాలా ఎంత బాగా పెడుతున్నావు అంటే కామెంట్స్ చాలా ప్రేమగా పెడుతున్నావు నిజంగా. నాకు చాలా అస్సలు టచ్ అవుతున్నావు నువ్వు, అంత ప్రేమ చూపిస్తున్నావు. నేను కూడా నీకు నీ మీద అంతే ప్రేమ చూపిస్తున్నాను. హాయ్ అండి మీకు. షాజిదా బుజ్జి గారు, ఫాతిమా, మస్తాన్ బి, షేక్ జరీనా, ఆస్మా, మరి అక్కడ నుండి వచ్చేసి
నసీమా, షేక్ నసీమా, నెక్స్ట్ షేక్ చను,
షేక్ నసీమా, షేక్ చను, ఇంకొక పేరు
షేక్ ఐషా,
షేక్ ఆయిషా, ఫిర్దోస్, మరి ఇంకా కొంతమంది హబ్బీ,
షేక్ జిలన్, హబీ.
షేక్ జిలాన్ హబ్బీ. ఎప్పుడు పాపం హబ్బీ పేరు మేము చాలా మిస్ అవుతున్నాము. కామెంట్స్ పాపం చాలా ఎక్కువగానే వస్తున్నాయి ఈ అమ్మాయివి. కామెంట్స్ వస్తుంటే మేము రిప్లై ఇస్తున్నాం, కానీ పాపం హబ్బీ పేరు కామెంట్లో చాలా తక్కువగా చెప్పాను, తనే ఎక్కువగా నాకు కామెంట్లు పెడుతుంది. చాలా చాలా thanks అమ్మా నీకు. మీరందరూ నాకు అస్సలు ఎలాంటి సబ్స్క్రైబర్స్ అంటే మీరు నిజంగా నా ఫ్యామిలీ నంబర్లో మీరు ఒక నంబర్ నాకు. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే మీరందరూ ఒక ఎత్తు నాకు. ఎందుకంటే ప్రతి వీడియోకి మీరు కామెంట్లు పెడుతున్నారు, అది కూడా నెగిటివ్ పెట్టడం లేదు, ఎక్కడైనా పాజిటివ్ పెడుతున్నారు, నాకు మోటివేషన్ ఇస్తున్నారు. షేక్ షాజిదా బుజ్జి అక్క అయితే ఇంకా మా అక్కతో సమానమే అక్క. ఎందుకంటే కనుక నాకు ఏమైనా కానీ సరే, తెలియకపోయినా కానీ సరే నాకు సొల్యూషన్ ఇస్తుంది, కొద్ది కొద్దిగా చెప్తూ ఉన్నారు అక్క. ఫాతిమా కూడా మన జస్ట్ తాటుంజల కోసం తను కూడా అలాగే చెప్పారు, ఇలా చేయండి ఇలా బాగుంటుంది, పాడేయద్దు, మీరు వలద్దు, అలాగే తినండి అంటే. మీకు ఎవరికైనా కానీ సరే ఏమైనా తెలిసినట్టుగైతే కనుక చిన్న చిన్న చిట్కాలు నాకు చెప్తూనే ఉండండి. నా వీడియోలో మీ పేరుతో సహా నేను ఆ చిట్కా ఇలా చెప్పారు వాళ్ళు అనేసి నేను చేసి చూపిస్తుంటాను, పెడుతూ ఉంటాను. నాకు మోటివేషన్ ఇవ్వండి, మీ యొక్క సపోర్టు నాకు కంపల్సరీ కావాలండి. మీ యొక్క సపోర్టు, మీ యొక్క మోటివేషన్ నాకు 100% మీ వల్ల నాకు మోటివేషన్ వచ్చింది అనుకోండి, నేను చాలా ఇంకా ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. ఎవరన్నా ఏమన్నా అనుకోని బయట వాళ్ళ సంగతి నేను అస్సలు పట్టించుకోను. నెగిటివ్ కామెంట్లు అంటారా, బోల్డు మందికి వస్తుంటాయి, కానీ నెగిటివ్ కామెంట్లు అసలు పట్టించుకోమండి. మనము ఇప్పుడు పొలంలో పంట వేస్తాము, మందు వేస్తాం, దేనికోసం? పురుగులు ఉంటాయనే కదా వేస్తాము. ఇది కూడా అంతే, ఇది ఒక పంట లాంటిది. మనము పంట పండించుకుంటూ వెళ్తుంటాము, అక్కడక్కడ పురుగులు వస్తుంటాయి. దానిని ఏం చల్లుతాం? మందు చల్లేసి తీసి పడేయడమే, అంతవరకే. ఓకేనా? ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, see you, Allah Hafeez.